మా బాబాయ్ అయితే ఇప్పుడే వచ్చాడు. వీడియో చేద్దాం మార్నింగ్ కాల్ చేసి అదిగో మా ట్రాపింగ్ బండి అది. మా బాబాయ్ అయితే ఇప్పుడే వచ్చాడు. అది మా వాడైతే ఆటో రిపేర్ కోసం పొద్దున్నుంచి తిరుగుతూనే ఉన్నాడు. ఆ వీడియో లేదు, ఏమీ లేదు. వచ్చిన కంటెంట్ ఏంటో మేము చేసేది మాకే అర్థం కావట్లేదు.
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి.
మీకేం పని లేదా?
ఎందుకు లేదమ్మా?
మరి మీకేం పని లేకపోతే గాడిదలు కాసుకోండి పోయి.
అదే పని చేస్తున్నాం, అదే పని చేస్తున్నాం.
మరి
వేసేసాడు.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Hi friends, welcome to my channel. ఇదిగోండి ఫ్రెండ్స్, మేము ఫస్ట్గా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం. దాని మీద వచ్చిన ఆదాయంతో ఇక్కడ రోడ్డు సైడ్ ఉన్న వాళ్ళకి కానీ లేని వారికి కానీ ఫుడ్ డొనేట్ చేయడానికి వచ్చాం. Please subscribe my channel. Okay friends.
దా.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me. Thank you.
ఎగస్ట్రాలు ఆపి ఏడేడుగా మ్యాటర్ ఉందో చెప్పు.
ఇదిగోండమ్మా, సరిపోద్దా?
చాలు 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 నాన్న, చాలు చాలు.
ఆ? ఒకటి చాలా?
ఆ బాబు ఒకటి ఇచ్చాడు.
ఆ. ఓకే సరే, thank okay బాబాయ్.
రావట్లేదే.
కదిలే ఈ కాలం తన రగిలే వేదనకి పదునల్లే విసిరిన ఆశల బాణం నువ్వేరా. పగిలే ఇలా హృదయం తన ఎదలో రోదనకి వరమల్లే దొరికిన ఆఖరి సాయం నువ్వేరా. కనురెప్పలలో తడి ఎందుకని తన నడిగే వాడే లేక విలపించేటి ఈ భూమి ఒడి చిగురించేలా. పదర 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 ఇహలమును భుజముకెత్తి పదరా, ఈ నేలను ఎదకు హత్తుకొని మొలకలెత్తమని పిలుపునిచ్చి పదరా. పదర పదర పదరా ఈ వెలుగను.
ముగింపులేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా. నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
ఫ్రెండ్స్, కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ వీడియో మధ్యలో ఆపేయడం అయితే జరిగింది.
ఈ రోజు నుంచి అయితే మనం మనకు ప్రతి మంత్ వచ్చే కలెక్షన్లో మన యూట్యూబ్ నుంచి ఎంత అయితే వస్తుందో దాంట్లో కొంత మనీ తీసి మనం ఇలాగే లేని పేద ప్రజలకు ఫుడ్ డొనేట్ చేయాలని మేము అనుకున్నాం. మాకు వీలైనంత సపోర్ట్ చేసి మేము వాళ్ళకి ఫుడ్ డొనేట్ చేయడానికి మీరు కూడా మాకు సపోర్ట్ ఇస్తారని కోరుకుంటూ thank.
Thank you for watching.